నేను పెడతాను, ఒక్క నిమిషం.
ఇంకెవరైనా వస్తారా? చెయ్యి.
యా, ప్రొడ్యూసర్ వస్తున్నారంట, ఆయన గురించి ఒక 2 minutes
okay.
చేయడానికి కారణం ఏంటంటే, నా ఈ మూవీలో ప్రతి ఒక్కరికి లుక్ వేరియేషన్స్, ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇందులో నాది 8 లుక్ వేరియేషన్స్ ఉన్నాయి. అలాగే ఫిజికల్ వేరియేషన్స్ తర్వాత మీరు లుక్ చూస్తున్నారు, ఈ బీర్డ్ కానీ ఇంకా చాలా మనం టీజర్ ట్రైలర్లో కొన్ని చూపించాం, మూవీస్లో ఇంకా చూపిస్తాం. అండ్ మోర్ ఓవర్ గేమ్, ఇది మేము ఫస్ట్ నుంచి మేము అనుకునేది ఒక ఇందులో చేసే అర్జున్ క్యారెక్టరు ఒక రియల్ ప్లేయర్, ఒక ప్లేయరే ఈ క్యారెక్టర్ చేశారా అనే ఫీల్ ఆడియన్స్కి రావాలని అని రియల్గా మేము కబడ్డీ, ప్రో కబడ్డీతో క్యాంప్ చేసి రియల్గా స్కిల్స్, ఇందులో సీజీ షాట్స్, రోప్ షాట్స్ ఏమీ లేకుండా స్కిల్స్ అన్ని రియల్గా అటెంప్ట్ చేసింది. రియల్గా నేను రియల్గా కబడ్డీ గేమ్ నేర్చుకున్నాం, అదొక రీజన్. అండ్ మేము మూవీ స్టార్ట్ చేసిన తర్వాత 2019లో స్టార్ట్ చేసిన తర్వాత కొంత స్కెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత మేము ఇందులో రియలిస్టిక్గా చేసాం మూవీ. ఎక్కడ మేము సీజీ షాట్స్ లేవని చెప్పాను కదా, అందుకు ఆడియన్స్ కూడా 1000 మెంబర్స్ ఆడియన్స్, మీకు గేమ్ జరుగుతున్నప్పుడు 90-80స్లో ఆడియన్స్ ఎలా ఉండేవారో అది రియలిస్టిక్గా తీసుకోవడం వల్ల మాకు ఆ షూట్ కంప్లీట్ చేయడానికి, ఆ స్కెడ్యూల్ కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ మాకు 1.5 year Covid వల్ల పర్మిషన్ రావడానికి 1.5 year wait చేయవలసి వచ్చింది. Because అందులో మేము టీజర్లో చూపించాం. ఆ 6 ప్యాక్ కూడా నాకు 6 months ప్రాపర్గా అంటే గెట్ బ్యాక్ అయ్యేది, స్ట్రాంగ్గా ఉండాలి అని ఫిజికల్ వేరియేషన్ అవి చేసాం. అండ్ కాశ్మీర్లో షూట్ చేయడానికి స్నో గురించి ఇలా మా క్యారెక్టర్ ఇందులో తనకి హీరోయిన్స్ సీజర్ రోజ్ తనకు కూడా లుక్ వేరియేషన్స్ ఉంటాయి. అండ్ దయానంద్ గారు ఆయనకు కూడా అంటే ఆయనది లుక్, ఆయన బల్క్ అయితే నేను లీన్, అలా డిఫరెంట్ షేడ్లు ఉండటం వల్ల మాకు ఆ టైం పట్టింది. దుర్గేష్ సపోర్టింగ్ క్యారెక్టర్, తనకు కూడా ప్రతి క్యారెక్టర్కి ఇందులో నా ఒక్కడికే కాదు ప్రతిదీ మీకు ఆ టైం పీరియడ్ మీరు 90s 40 నుంచి 90, 80, 90, 90 ఆ పీరియడ్లో ట్రావెల్ అవుతూ ఉంటుంది మూవీ. ఈ మూవీ గురించి నేను చెప్పేది ఏంటంటే ఒక రెగ్యులర్ స్పోర్ట్స్ మూవీ కాదు, దానికి మించి మేము ఇందులో ప్రజెంట్ చేసాం. డెఫినెట్గా ఆడియన్కి, చూసే ప్రతి ఆడియన్కి మీరు చూసినప్పుడు మీ లైఫ్లో జరిగే ఏదో ఒక పెయిన్ఫుల్ మూమెంట్ని మా సినిమా మిమ్మల్ని టచ్ చేస్తుంది, డెఫినెట్గా మిమ్మల్ని కనెక్ట్ చేస్తుంది అని స్ట్రాంగ్గా నమ్ముతున్నాం. అలాగే మీడియా మిత్రులందరూ మీరందరూ మా మూవీని ఇంకా ముందుకు తీసుకెళ్ళి జనాల్లోకి వెళ్ళేలాగా ఒక మంచి మూవీ చేసాం కష్టపడి, తప్పకుండా మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేసి మా సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you. వచ్చిన తర్వాత కోవిడ్ వచ్చిన తర్వాత మేము అప్పుడు చెప్పాం కదా, 1000 మెంబర్స్ జూనియర్స్తో మేము గేమ్ పోర్షన్ షూట్ చేస్తుంటే అనుకోకుండా కోవిడ్ వల్ల అది పర్మిషన్ లేదు. అప్పుడు మనకు తెలుసు లాక్డౌన్స్, అది వేరియంట్ 1, 2, 3 ఇవి అయ్యే వరకు మేము అది 1.5 year లిటరల్గా 1000 మెంబర్స్తో మేము షూట్ చేయాలంటే 1.5 year wait చేయవలసి వచ్చింది. అదొక రీజను. తర్వాత స్కెడ్యూల్స్ మేము లుక్ వేరియేషన్ ఈ స్కెడ్యూల్కి 7-8 months time తీసుకుని ప్రాపర్గా ప్లాన్ చేసుకుని లొకేషన్స్ కానీ, మీరు చూసిన లొకేషన్ మేము కాశ్మీరు, మైసూర్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో షూట్ చేసాం.
దాంతోపాటు ఫిజికల్ వేరియేషన్, నేను ఇందులో హైయెస్ట్ 32 kgs weight loss అయ్యాను. దయ గారు కూడా మీకు అందులో అక్కడికి ఇక్కడికి మీరు గుర్తుపట్టలేరు. ఆ మూవీ చూసిన దాంట్లో ఇప్పుడు మనం చూస్తున్న దయ గారిని గుర్తుపట్టారు. తను కూడా దుర్గేష్ హీరోయిన్ కూడా ప్రతి ఒక్కరు అజయ్ గారు మన ఇందులో స్పోర్ట్స్ క్యారెక్టర్ అజయ్ అనే చేశారు. అండ్ అజయ్ ఘోష్ గారు, ఇలా ప్రతి ఒక్కరిది ఈ స్కెడ్యూల్స్ ప్లాన్ చేసుకుని ప్రాపర్గా చేసుకోవడం వల్ల మాకు 6 డేస్ టైం పట్టిందండి.
ఈ నేషనల్ అవార్డ్స్ ఎలా వచ్చినాయి sir?
సార్, ఒక్క నిమిషం సార్, Sir, 2 minutes sir. Producer వస్తున్నారు, don't mind. 5 minutes hold చేద్దాం, don't mind.
Malayalam actress తను లాంగ్వేజ్ తెలియకపోయినా కూడా ఆ భాష నేర్చుకొని ఆ లాంగ్వేజ్ని ప్రాపర్గా పోర్ట్రే చేసింది. తన క్యారెక్టర్ పరంగా కూడా మంచి వేరియేషన్స్ ఉంటాయి. సో ఇలా అజయ్ గారు, అజయ్ ఘోష్ గారు వాళ్ళిద్దరు కూడా చాలా ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేశారు ఇందులో. ఇలా ప్రతి ఒక్క యాక్టర్ కూడా ఎంతో ఇన్వాల్వ్ అయ్యి ఈ సినిమాని ఇంతకాలం అంటే హోల్డ్ చేసి చేయడం జరిగింది. అలాగే మా ప్రొడ్యూసర్ శ్రీని గారు, నిజం చెప్పాలంటే ఒక కథని, ఒక డైరెక్టర్ని నమ్మి ఇన్ని సంవత్సరాల పాటు ఒకే ప్రాజెక్ట్ మీద హోల్డ్ అయ్యి అండ్ ఈ ఫినిష్ అయిన తర్వాత ఇంత భారీ రేంజ్లో ఈ సినిమాని రిలీజ్ చేయడము మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంది. యాక్చువల్గా we are waiting for so many years. మా అందరి అంటే కెరీర్స్ ఒక విధంగా చెప్పాలనంటే ఈ సినిమా మీద డిపెండ్ అయి ఉన్నాయి. సో మాకు ఎప్పుడు ప్రతి షెడ్యూల్ అయినప్పుడు మాతో ఫోన్లో మాట్లాడుతాను. యూఎస్లో ఉంటారు, ఎన్ఆర్ఐ. సో తను అక్కడ ఉన్నా కూడా మాతో రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండి ఈచ్ అండ్ ఎవ్రీ షెడ్యూల్లో కరెక్షన్స్ అవన్నీ చూసుకుంటూ ఇంకేదైనా కావాలా అని చెప్పి డైరెక్టర్ని అడుగుతూ ఆయనకి ఎంత కావాలంటే అంత ప్రొవైడ్ చేసి, నిజం చెప్పాలంటే ఒక కొత్త టీంతో ఇంత బడ్జెట్లో సినిమా చేయడం అనేది ఒక విధంగా చాలామంది రిస్క్ ఫీల్ అవుతారు. బట్ శ్రీని గారు ఎప్పుడు కూడా ఆ రిస్క్ అనే ఫ్యాక్టర్ని ఫీల్ అవ్వకుండా డెఫినెట్గా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది, సక్సెస్ అవుతుంది అని నమ్మారు ముందు నుంచి. తన నమ్మకం మాలో ఇంకా కాన్ఫిడెన్స్ పెంచింది. సో ఈ సినిమా ఇప్పుడు 20